మా మదర్ ఫౌండేషన్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. బోలో శంకరుడు అంటే పొన్నమన్న. అక్క, నువ్వు ఎప్పుడైనా పిలువక్క, నేను రెడీగా ఉన్నాక ప్రోగ్రామ్. కానీ అన్న ప్రతిసారి నాకు వెన్నంటి ఉండి నన్ను ఒక చెల్లెగా ఆదరించి నన్ను ముందుకు తీసుకొచ్చిన మదర్ ఫౌండేషన్ ద్వారా అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఇక మహిళల ఆశా జ్యోతి మన అన్న, మీకన్నా పెద్దగా ఉంటే తమ్ముడు ఎవరు? చామల కిరణ్ అన్న. కిరణ్ అన్న అనగానే ఎట్లా మొహాలలో నవ్వులు చూడండి అన్న. ఇవాళ అందరికన్నా మా పెద్దన్న మల్లన్న, మల్లన్నకైతే శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకు అంటే 2003లో నేను ఈ చోట అదే మల్లన్న రంగన్న, మల్లారెడ్డి రంగారెడ్డి గారు కాబట్టి మనకు అందరికీ పెద్దన్నగా ఈ మదర్ ఫౌండేషన్ స్థాపించినప్పుడు ఫస్ట్ పిఎన్టీ కాలనీలో అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను ప్రోత్సహించి వెన్నంటి నన్ను వెనుకుండి నడిపించిన అన్న మన 200 మందితో 2003లో స్టార్ట్ చేసిన ఈ ప్రస్థానం ఈరోజు ఇంతింతై ఒట్టడింతై ముందుకొచ్చిందన్న. మన నిర్మలక్క గారిని ఆహ్వానిస్తా ఉన్నాము. మన సోదరిమణి నిర్మలక్క గారు, జగ్గారెడ్డి అన్న తెలుసు కదా, జగ్గారెడ్డి అన్న గారి సతీమణి మన నిర్మలక్క గారిని అనుకోని అతిథి మన సంపతన్న, సంపతన్న కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. నిర్మలక్కకు స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం ఆడపడుచుల తరపున.
మా తండ్రి గారితో సమానమైన బిఎం రెడ్డి గారు, బాల వికాస్ ప్రెసిడెంట్ గారు ఈ వేదికకి రావడము నిజంగా కూడా చాలా సంతోషం ఉంది. ఆయన గురించి కూడా మీకు వివరంగా చెప్తాను. ఇంకా మమ్మల్ని ముందుండి నడిపించి ఈరోజు ఈ కార్యక్రమము జయప్రదం కానికే ఇక్కడున్న సన్నివేశాలన్నీ electronic media and print media వారందరికీ కూడా, మా సోదరులకు, సోదరీమణులందరూ కూడా ధన్యవాదాలు తెలపడం. మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నానన్న. ఈ ఆడవాళ్ళ బాధలేందో మీరు తెలుసుకొని కొంచెం మీరు కూడా సమాజ సేవ, మీరే సమాజ సేవ మాకన్నా ముందుంటున్నారు కాబట్టి వాళ్ళ గురించి తెలుసుకొని గవర్నమెంట్ తరపున చేరవేసే బాధ్యత మీదే అని చెప్పేసి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి మీడియా సోదరులందరికీ కూడా. ఈ ప్రోగ్రాము మీరందరూ ఎప్పుడు ఎప్పుడు అంటే ఇప్పుడు ఒక నాలుగైదు సార్లు వాయిదా పడింది అన్న. మీరంతా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మహిళలు ఉచిత కుట్టి శిక్షణ నేర్చుకున్న వారికి సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమము మా మదర్ ఫౌండేషన్ 2003లో స్థాపించాము. ఈ 2003లో స్థాపించినప్పటి నుంచి మదర్ ఫౌండేషన్ లక్ష్యం ఏంటంటే ఒంటరి మహిళలు అధైర్యపడకుండా మన కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలి, మన పిల్లల్ని ఎట్లా బంగారు బాటలో నడిపించుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 2,90,000 మంది మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ కార్యక్రమము నేర్పించాము. 27,000 మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చిన మహేష్ అన్న. మీరు ఒక్కసారి కూడా అతిరథ మహారథులు, నిజంగా నేను ఎంతో మాట్లాడేదాన్ని, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నోట మాట రావట్లేదు. అంటే మా అన్నలు ఇంత దూరం వచ్చిర్రు మా కోసమని ఆ సంతోషంలో మాట రాకుండా ఉందన్నయ్య. అన్నయ్య, ఒక్కటే, మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి, మహేష్ అన్న, మహిళలకి, మైనార్టీ సోదరీమణులకు మన తెలంగాణ గవర్నమెంట్ సంక్రాంతి కానుకగా ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చిందన్న. ఓన్లీ మైనార్టీ మహిళలకే కాకుండా ఇక్కడికి వచ్చిన నా బీసీ సోదరీమణులు, ఎస్సీ సోదరీమణులు, బలహీన వర్గాల మంది చాలా మంది ఉన్నారన్న. వారి కోసం కూడా మీరు ఒక్కసారి ఆలోచించవలసిందిగా మా బీసీ వెల్ఫేర్ మినిస్టరు మన భోళాశంకరుడు పొన్నమన్న ఒక్కసారి మా మహిళలను ఒక్కసారి చూడన్నా. ఎందుకంటే అన్నా, వాళ్ళు కోట్లు కోరుకుంటలేరన్నా, ఉచితాలు వద్దు, మాకు ఉచితాలు వద్దు, ఉపాధి చూపిమంటున్నారన్నా. ఆ ఉపాధి కార్యక్రమాలు మీరు గవర్నమెంట్ యూనిఫామ్స్ సంబంధించిన బీసీ వెల్ఫేర్లో ఈ సంవత్సరం మాకు ఒక 10 జిల్లాలన్నా, ఉమ్మడి జిల్లాలో అయితే ఐదు, మామూలుగా 30 జిల్లాలు, 33 జిల్లాలు అయితే ఒక 10 జిల్లాల వరకు మా ఫౌండేషన్కి భువనగిరి పార్లమెంటులో 42,000 మంది ఉన్నామన్నా. వారందరికీ మీరు ఉపాధి ఇస్తే వాళ్ళు కుట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని ముందుకు నడిపించుకుంటారని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి.
పిసిసి గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్నా, నేను ఆల్రెడీ 14 సంవత్సరాల నుంచి బీసీ వెల్ఫేర్, గురుకుల, ట్రైబల్ వెల్ఫేర్ యూనిఫామ్స్ కుడుతున్నాం. కానీ మన గవర్నమెంట్ వచ్చినాక డ్వాక్రా సంఘాలకు ఇచ్చిందన్న. ఆ డ్వాక్రా సంఘాలలో ఒక 5 మంది కుడుతురు, 5 మంది కుడతలేరు. మళ్ళీ దళారీ వ్యవస్థ నిర్మూలిస్తుంది, మళ్ళీ దళారీ వ్యవస్థనే పెంచి పోషిస్తుందన్న. అట్లా కాకుండా మాలాంటి ఎన్జిఓస్ని ఎంకరేజ్ చేసి, వీళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ నేర్చుకున్న వాళ్ళన్నా, వీళ్ళంతా అడ్డ మీద కూలీలు కారన్నా, వీళ్ళంతా మిడిల్ క్లాస్ వాళ్ళు. ఒక ఆలోచనతోని మా అన్నల దగ్గరకు వస్తే మాకు ఏం ఉపాధి చూపిస్తారని ఆలోచిస్తున్నారు అన్న. వాళ్ళు ఏం అడుగుతున్నారన్న, ఒక కుట్టు మిషన్ ఇస్తే ఆ జీవితం మా జీవితాలలో వెలుగులే. ఒక కుట్టు మిషన్ విలువ 7,500 రూపాయలు. మరి వారు కావాలని అడుగుతున్నారన్న. మీరు ఒక్కసారి ఆలోచించవలసిందిగా మీకు అందరికీ చెప్తున్నాను. నిజంగా ఈరోజు మహేష్ అన్న, పొన్నమన్న, కిరణ్ అన్న, మల్లన్న, సంపత్ అన్న, నిర్మలక్క, మీ భాగస్వామ్యం కూడా ఉంది నిర్మలక్క. ఎందుకంటే ఇండస్ట్రీ దాంట్లో మీకు ఏదన్నా మాకు సంబంధించిందో 2000 గజాల గవర్నమెంట్ జాగిస్తే అందులో షెడ్ వేసి ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్ యూనిఫామ్స్ మాకు ఇస్తే వీళ్ళందరూ కూడా 10,000 కుటుంబాలు కూడా బాగుంటాయని ఒక్కసారి ఆలోచించండి అని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒకటన్నా, మేము ఇవాళ ఈ ప్రోగ్రాం కోసము ఇంతమంది ఇక్కడికి వచ్చిర్రు అంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికి తెలియజేస్తున్నాను. అన్నా, మీరు ఒక్కసారి ఆలోచించుర్రి. ఇవాళ మహేష్ అన్న కానీ పొన్నమన్న కానీ ఇవాళ వీళ్ళందరూ వాళ్ళ ఖర్చులతోని 100 రూపాయలు, 150 రూపాయలు డీసీఎంకు సొంత ఖర్చులు వేసుకొని వచ్చిర్రు అన్న. ఇవాళ రేపట్లో ఎవరన్నా ఉన్నారా అన్న? మీరు ఒకసారి ఆలోచించండి. ఉపాధి కావాలని వచ్చిర్రు, అడ్డ మీద వాళ్ళు కాదు వీళ్ళు. అట్లానని వీళ్ళు సాఫ్ట్వేర్లు గారు, జాబులు చేసేటోళ్ళు గారు, చదువు రానోళ్ళు, మధ్యతరగతి కుటుంబస్తులం. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుందని మీకు ఒక ఆలోచన కలిగేలా మీకు చెయ్యాలని ఈ ప్రోగ్రామును ఇంత దూరం తీసుకొని వచ్చినామన్నా. ఇక మళ్ళీ నాకు ఒక మాట చెప్పాలి. మొన్న ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో పెద్దంబర్పేట 9వ వార్డుకు వచ్చిండు. ఆడ మన మదర్ ఫౌండేషన్ కుట్టు శిక్షణ నేర్చుకుంటుంటే 60 మందికి ఇమ్మీడియట్గా కుట్టు మిషన్లు జిహెచ్ఎంసీ మన మున్సిపాలిటీ నుంచి శాంక్షన్ చేయించిండు. నేనేమంటున్నా, 60 మందికి ఇస్తే మిగతా 900 మంది కూడా ఏడుస్తారన్న. అందుకని మిగతా వాళ్ళందరికీ కూడా పెద్దంబర్పేట మున్సిపాలిటీ మా సోదరిమణులు వీళ్ళందరూ కూడా మున్సిపాలిటీ నుంచి కౌన్సిలర్ వాళ్ళ భార్యలను కూడా పంపించారన్న. వాళ్ళ నుంచి కూడా మీకు అందరూ కూడా ఒకసారి అడుగుతున్నా. ఇక మా చామల కిరణ్ అన్న, చామల కిరణ్ అన్న అంటే నవ్వుతురుగా, నవ్వండి బాగా.
అంటే ఆనందం అన్న చేస్తాడు ఏదో. అన్న మీరు ఎంపీ కానప్పుడు మాకు మాట ఇచ్చిర్రు, ఎంపీ అయ్యిరు. ఇప్పుడు కూడా మీరు మీ మీద మాకు నమ్మకం ఉంది. మీరు బిజీ వల్ల మీరు పార్లమెంట్లో మాట్లాడే ప్రతి మాటని ఇప్పుడు సోషల్ మీడియాలో మా వాళ్ళు రోజు స్టేటస్లు పెట్టుకుంటారు. ఇంతమంది అభిమానులు ఉన్నారన్న నీకు, వాళ్ళ గురించి నీకు విదేశాలలో మస్తు దోస్తులు అన్న. జర వాళ్ళకి చెప్పి ఓ 1000 కుట్టు మిషన్లు వీళ్ళకి ఇస్తే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి.
2000 ఇస్తారేమో.
ఇక 1000 అడిగితే అన్ననే ఆలోచిస్తాడు, 1000 ఏంది 1500 ఇస్తాను లేక అంటాడు అన్న. అందుకనే నేను అన్నని అడుగుతున్నా ఇవాళ. అన్న చాలా పెట్టే వాళ్ళ దగ్గర డబ్బు ఉందన్న, వాళ్ళని ఎట్లా తీసుకోవాలనేది ఇప్పుడు మీ దగ్గరకు వస్తారన్న, వచ్చేసి మీ పక్కన వచ్చి ఫోటోలు దిగుతారు. ఓ 10 మిషన్లు ఏమని అడగండి అన్న. 10 మిషన్లు ఇస్తే నిజమైన వాళ్ళు మన దగ్గర వచ్చి ఫోటోలు దిగేసి స్టేటస్లు పెట్టుకోవడం అంటే అది కాదన్నా. ఒక జీవితాన్ని నిలబెట్టాలి, ఒక ఒంటరి మహిళ జీవితాన్ని నిలబెట్టాలి. అది మీరందరూ ఆలోచించాలి. ఒంటరి మహిళలను ఎప్పుడు కూడా మీరు చులకన చేయొద్దు. విధి తలరాత ద్వారా వాళ్ళు ఒంటరి మహిళలు అవుతున్నప్పుడు మనం సమాజంలో వాళ్ళను ఆదరించాల్సిన అంశం ఉంది. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, కానీ ఈ మదర్ ఫౌండేషన్ అనేది బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది. ఒక సంధ్యక్క సైన్యంగా వాళ్ళలో ఒకరిలాగా ఉండి నా పేరును కూడా సంధ్యారెడ్డిని తీసేసి సంధ్యక్కగా వాళ్ళలో నేను మమేకమైపోయి ఒక సంధ్యక్కలాగా మారినానన్న. ఎందుకంటే వాళ్ళ బాధలు చూస్తుంటే, వాళ్ళ కష్టాలు చూస్తుంటే మనమందరం అనుకుంటాము భర్త లేనోళ్ళే ఒంటరి మహిళలు అనుకుంటాము. కానీ మా వాళ్ళు చెప్పమన్నారు అన్న. ఓకే, అన్న వాళ్ళకి మొత్తం అర్థమైపోయింది. ఇక అన్న వాళ్ళు వాస్తవంగా అన్న వాళ్ళ నోట్ల నుంచి ఇంత చాలా సంతోషము. ఈ కార్యక్రమాన్ని ఏదేమైనా కానీ ఇలా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ పొన్నమలని అయితే యూనిఫామ్స్ మాత్రం ఇప్పించుకునేదే మనం అందరు కుట్టుడే, అది మాత్రం గ్యారంటీ. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని ఇక మన బిఎం రెడ్డి సారు బాల వికాస్ ప్రెసిడెంట్, చాలా బాల వికాస్లో చాలా ఫండ్ ఉందంట, అది ఏం చేయాలో అర్థం కావట్లేదని ఒకసారి నాతోని నా తండ్రి సమానంగా చెప్పారు. సార్ మీరు ఒక్కసారి రండి, ఎంతో మంది మహిళలు ఉన్నారు, వారికి బాల వికాస్ ద్వారా ఏదైనా చేయమని చెప్పి ఈ సభాముఖంగా బిఎం రెడ్డి సార్ని నేను కోరడం జరుగుతుంది. సంపతన్న నాకు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళ 4 మండలాలు ఆర్వీఎం రాజీవ్ విద్యా మిషన్ యూనిఫామ్స్ కూడా ఇప్పించిండు అన్న. నాకు చాలా సంతోషం అన్న. అక్కడ గద్వాల అక్కడ సైడ్ ఉన్నాయి ఇచ్చిండు. నిర్మలక్క కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీ అందరి తరపున వీరందరికీ కూడా అన్న, వీరందరూ మా వాలంటీర్స్ స్వచ్ఛందంగా పనిచేస్తారన్న. వాళ్ళు ఒక రూపాయి కాదు, ఒక టీచర్లకు మాత్రమే 6,000 రూపాయలు ఇస్తాము, అది దారి ఖర్చులకు ఇస్తాము. వీళ్ళంతా ఒక మదర్ ఫౌండేషన్, నా బలం నా బలగం అన్న వీళ్ళందరూ. మీరు ఆలోచించి వారి కోసం చేయాలని చెప్పేసి మీకు అందరికీ మా మదర్ ఫౌండేషన్ ద్వారా మా టీచర్స్, మా కమిటీ మెంబర్స్.